దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యోవేలు రెండవ అధ్యాయము పన్నెండవ వచనం. ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి. హల్లెలూయా. ఈ దినాన్న దేవుడు ఉపవాసము ద్వారా దేవుని సన్నిధిని సమీపించాలని ప్రతి ఒక్కరితో మాట్లాడుతూ ఉన్నారు. ఆదిలో నుండి అపవాది దేవునితో సహవాసం చేయకుండా ఉపవసించకుండానట్లుగా ప్రతి ఒక్కరికి అడ్డుపడుతూనే ఉన్నాడండి. దేవుని సహవాసంలో ఉన్నటువంటి ఆది దంపతులను తినకూడదన్నటువంటి ఆ పండుని తినమని చెప్పి అపవాది దేవుని యొక్క సహవాసం నుండి వారిని పడవేశాడు. ఆత్మీయ జీవితంలో వారు చచ్చిన స్థితిలోనికి వెళ్ళిపోయారు. ఆ రీతిగానే యేసు ప్రభు వారు నలభై దినాల ఉపవాసములతో ఆయన దేవుని బలమును పొందుకొని అరణ్యములోనికి వచ్చినప్పుడు అపవాది చేత శోధింపబడుతూ అపవాది యేసు ప్రభు వారిని, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్లను రొట్టెల కమ్మని ఆజ్ఞాపించు అని ఆయనను ప్రేరేపిస్తూ ఉన్నాడు. యేసు ప్రభువారు మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవిస్తాడు అని అపవాదికి సమాధానమిస్తారు. ఈ దినాన్న మన జీవితంలో ఎన్నో పోరాటాలు, ఎన్నో సమస్యలు, ఒత్తిళ్ల మధ్య కుటుంబంలో సమాధానము లేనటువంటి పరిస్థితులలో ఉపవసించి దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి దుఃఖముతో ఆయనను వేడుకున్నట్లయితే ఖచ్చితంగా మనం చేసిన ప్రార్థనలకు విడుదలలు, గొప్ప అద్భుతాలు చూడగలుగుతామండి. కానీ అపవాది ఎన్నో మాటల ద్వారా ఆది నుండి ఆహారమును బట్టి మనుష్యులను వాడు శోధిస్తూ ఉన్నాడు. ఆహారాన్ని బట్టి పడిపోయేట్టుగా అపవాది ప్రతి ఒక్క దైవికమైనటువంటి బిడ్డ పైన దాడి చేస్తూనే ఉన్నాడు. మనం కూడా ఎన్నో పరిస్థితుల్లో ఉపవసించాలి, ప్రార్థించాలి అని అనుకుంటాం. కానీ ఎన్నో బలహీనతలను కలుగచేస్తూ వాడి యొక్క తంత్రాలను ఉపయోగిస్తూ ఉపవాసముతో దేవుని యొద్దకు వెళ్లకుండా మనల్ని ఆటంకపరుస్తూ ఉంటాడు. ఈ దినాన్ని అలాంటి పరిస్థితుల్లో ఉన్న ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, అపవాది చేత శోధింపబడుతూ, అపవాది చేత కృంగిపోతూ, పరిస్థితులను భయంకరమైనటువంటి శ్రమలలోనికి ఈడ్చుకుని పోతున్నటువంటి అపవాది శోధనల మధ్య కృంగిపోయే వారందరూ దేవుని పాదాలను ఆశ్రయించగలిగితే, నా దేవుడు నన్ను విడిపిస్తారు అని మనము ఉపవాసముతో ప్రభు సన్నిధిలో కనిపెట్టగలిగితే దేవుడు అద్భుత కార్యాలు మన జీవితాల్లో జరిగిస్తాడు. ఒకానొక దినాన్న యేసు ప్రభు వారి శిష్యుల యొద్దకు ఒక తండ్రి తన కుమారుణ్ణి తీసుకొని వచ్చి వీనిని విడిపించమని ప్రాధేయపడినప్పుడు శిష్యులు వారిని విడిపించలేకపోతారు. యేసు ప్రభు వారు ఏకాంతంగా ఉన్నప్పుడు మేమెందుకు వానిని విడిపించలేకపోయాము అని శిష్యులు అడిగినప్పుడు ఇది ఉపవాస ప్రార్థన వలన మాత్రమే సాధ్యము అని యేసు ప్రభు వారు మాట్లాడతారు. ఎన్నో మొండి సమస్యలతో కృంగిపోతున్నారేమో, ఆర్థిక పరిస్థితుల్లో శ్రమల లోయల్లో కన్నీరు కారుస్తున్నారేమో, దుఃఖముఖులై వేదన పడుతున్నారేమో, ఉపవసించండి, ప్రార్థించండి. మనకున్నటువంటి బలహీనతలో ప్రభు సన్నిధిలో బలముగా మనం మొరపెట్టగలిగితే ఆ దేవుడు మనల్ని విడిపిస్తారు. ఈ దినాన్ని ఎందరైతే ఉపవసించి ప్రార్థించాలనుకుంటున్నారో వారందరూ కూడా దైవికమైనటువంటి ప్రత్యక్షతలు పొందుటకు, ప్రభునామాన్ని ఘనపరచుటకు, నాకు కలిగినటువంటి శ్రమల నుండి నన్ను విడిపించండి అని జ్ఞానము కలిగి ప్రార్థించగలిగితే దేవుడు మనల్ని తప్పకుండా విడిపిస్తారండి. యేసు ప్రభు వారి యొక్క శోధనలో అపవాదిని ఆయన అణిచివేశారు. మన జీవితంలో ఉపవాసము ద్వారా అపవాదిని మనం అణిచివేయాలి. యేసు ప్రభు వారిని అపవాది అంటాడు, ఈ రాళ్లను రొట్టెలుగా ఆజ్ఞాపించు అని. అంటే అపవాది చేయలేని పనులు కూడా ఎన్నో ఉంటాయని. ఉపవాసముతో ఉండి చేయగలిగిన వారి యొక్క శక్తిని వాడు ఎరిగిన వాడే ప్రతి ఒక్కరిని ఆటంకపరుస్తూ ఉంటాడు. ఆ దేవుని ఎవరైతే ముందుకు సాగిపోవాలనుకుంటారో వారితో పోరాడుతున్నటువంటి అపవాది తంత్రాలను లయపరుచుటకు ఉపవసించండి. స్త్రీలముగా కుటుంబాల కొరకు ఉపవసించండి. ప్రభు పాదాలను ఆశ్రయించగలిగి ఆయనను వేడుకొనగలిగితే అద్భుతాలు దేవుడు జరిగిస్తాడు. అపవాది తంత్రాలు ఆయన లయపరిచే శక్తితో మనల్ని నింపి మనల్ని నడిపిస్తారు. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడయుండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్.